చదువుకోవాలనే జిజ్ఞాస ఉండాలే కానీ దాతలకు కొదవలేదని ఉండి Lions Club president doctor Gadiraju Rangaraju అన్నారు. ఉండి తోటలోని భూపతిరాజు హరనాథరాజు నివాసంలో బుధవారం ఉండి లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఇంజినీరింగ్ విద్యార్థికి ఫీజు నిమిత్తం 50,000 రూపాయల ఆర్థిక సహాయాన్ని అందజేశారు. స్వర్ణాంధ్ర ఇంజనీరింగ్ కాలేజీలో ద్వితీయ సంవత్సరం చదువుతున్న వాడపల్లి అవినాష్ వర్మకు ఉండి లయన్స్ క్లబ్ చేయూతనిచ్చింది. గత ఏడాది లయన్స్ సాగిరాజు సాంబరాజు దంపతులు 58,000 ఆర్థిక సహాయం అందించినట్టు తెలియజేశారు. క్లబ్ అడ్మినిస్ట్రేటర్ Rudraraju Narasaraju, బుద్ధరాజు సుబ్బరాజు ఆర్థిక సహాయం పొందిన విద్యార్థి వర్మ మాట్లాడారు. దాతలు గొట్టుముక్కల రాము, ద్వారంపూడి నారాయణరెడ్డి, సత్యబ్రహ్మారెడ్డి, సాగిరాజు అప్పలరాజు, బుద్ధరాజు సుబ్బరాజు, భూపతిరాజు హరనాథరాజు, గాదిరాజు వెంకటేశ్వరరాజు, పూసపాటి వెంకటరామరాజు, గాదిరాజు సుబ్రహ్మణ్యంరాజు, పాలతీర్థపు నరసింగరావు సహాయం చేశారు. ఈ కార్యక్రమంలో సత్యబ్రహ్మారెడ్డి, భూపతిరాజు హరనాథరాజు, గాదిరాజు వెంకటేశ్వరరాజు, పూసపాటి వెంకటరామరాజు తదితరులు పాల్గొన్నారు.
లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఇంజినీరింగ్ విద్యార్థికి ఆర్థిక సహాయం చేస్తున్నాం. మన హరినాథరాజు గారు స్వగృహంలో గత ఏడాది లైన్ సాంబశివరాజు దంపతులు ప్రథమ సంవత్సరం 58,000 రూపాయలు ఇవ్వటం జరిగింది. ఉండి లయన్స్ క్లబ్ సహచర సభ్యులందరూ కలిసి ఈరోజు ఒక 50,000 రూపాయలు అబ్బాయికి అందజేయటం జరుగుతుంది. ప్రతిభ పేదరికానికి అడ్డు కాదని ఇలాంటి సంఘటనలు ఎన్నో రుజువు చేస్తున్నాయి. మరి మేము చాలా కాలంగా సైన్స్ విద్యార్థులకి అలాగే ఇంజనీరింగ్ విద్యార్థులు కూడా చాలామందిని పూర్తిగా చదివించడం జరిగింది. వాళ్ళంతా కూడా ఈరోజు కొంతమంది అయితే అమెరికా తదితర దేశాల్లో వాళ్ళు స్థిరపడ్డారు. ఇలాగ సహాయం పొందిన వాళ్ళందరూ కూడా సమాజానికి ఎంతో కొంత సహాయం తిరిగి చేస్తే అది కొద్దిగా ప్రతిఫలంగా ఉంటుంది. అది 10 మందిని సేవామూర్తులను తయారు చేయటం అవుతుందని నేను తెలియజేసుకుంటూ,
ఆంధ్ర కళాశాలలో ఇంజనీరింగ్ ద్వితీయ సంవత్సరం చదువుతున్నటువంటి అభినయ్ వర్మ అనేటువంటి విద్యార్థికి మా లయన్స్ క్లబ్ ఆఫ్ ఉండి తరఫున 50,000 రూపాయలు నగదు సహాయాన్ని అందించి అతని విద్యాభివృద్ధికి మా సోదర సభ్యులు సహకరిస్తున్నారు. ఇప్పుడు సమాజంలో ఎంతోమంది ధనికులు ఉంటారు. కానీ భగవంతుడు మనకి ఇచ్చినటువంటి సంపదని సమాజ అభివృద్ధికి కూడా వెచ్చించే వాళ్ళు అతి తక్కువ మంది ఉంటారు. ఆ సమాజానికి తిరిగి అందిస్తేనే భగవంతుడు కూడా మనకి అనుగ్రహం ఇస్తాడు. లయన్స్ క్లబ్ ఆఫ్ ఆకివీడు ద్వారా సహాయం పొంది నటువంటి కలిదిండి సత్యనారాయణ రాజు గారు అనే భారతదేశంలోనే ప్రముఖమైనటువంటి కెనరా బ్యాంక్కి అధిపతిగా ఉన్నటువంటి సందర్భాన్ని మేము ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకుంటున్నాము. ఎంతోమంది విద్యార్థులు మా లయన్స్ క్లబ్ ద్వారా మంచి స్థానాల్లో ఉన్నారు. వారు కూడా తిరిగి మంచి స్థానాల్లో చేరిన తర్వాత ఇతరులకు సహాయపడుతూ తన ఎదుగుదలకి దోహదం చేశారు. వారిని చిరస్థాయిగా గుర్తుంచుకోవాలని చెప్పేసి మేము ఆశిస్తూ.
లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఇంజినీరింగ్ స్టూడెంట్కి 50,000 రూపాయల ఆర్థిక సహాయం చేయడం జరిగిందండి. ఈ మా సభ్యులందరూ కూడా తోడ్పాటుతో ఈ కార్యక్రమం చేస్తున్నామండి. ఇదే విద్యార్థికి సామరాజు గారు కూడా లాస్ట్ ఇయర్ 58,000 ఇచ్చారండి. ఇలా 10 మంది కూడా ఇచ్చి 10 5 50,000 మేము ఆర్థిక సహాయం చేశామండి. మా సభ్యులందరికీ మా లయన్స్ క్లబ్ తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. నేను అడిగినందుకు కూడా ప్రతి ఒక్కరూ స్పందించి పేద విద్యార్థికి సహాయం చేసినందుకు మా లయన్స్ క్లబ్ తరపున ధన్యవాదాలు.
లయన్స్ క్లబ్ నాకు 2 సంవత్సరాలుగా ఆర్థిక సాయం అందిస్తుంది. ఈ సాయాన్ని నేను ఎప్పటికీ మర్చిపోలేను అండ్ దీనికి రుణపడి ఉంటాను. నేను మంచి స్థితికి వెళ్ళాక ఖచ్చితంగా నాలాంటి వాళ్ళందరికీ సాయం చేస్తానని మాట.